Audio Jungle.
జై గౌడ, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత. సాధిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి గౌడుల ఐక్యత. సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరియు మా విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మహబూబాబాద్లో ఏర్పరచుకోవాలనే ఉద్దేశంతో అందరం కలిసి మరి జనవరి స్టార్ట్ చేసి భూమి పూజ స్టార్ట్ చేసి ఈరోజు ఆగస్టు 16వ తారీఖు నాడు మరి విగ్రహావిష్కరణ చేసుకోబోతున్నాం. ఈ విగ్రహావిష్కరణానికి ముఖ్య అతిథులుగా మా గౌడ ముద్దుబిడ్డలటువంటి మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు, అదేవిధంగా డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు, మా రాష్ట్ర గౌడ అధ్యక్షులు కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు ఎంవి రమణ గారు, అదేవిధంగా తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు, అదేవిధంగా గీతా పనివారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా గోపా మా రాష్ట్ర అధ్యక్షులు బండి సాయన్న గౌడ్ గారు, అదేవిధంగా మోకుదెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు అమరనేని నర్సగౌడ్ గారు, వీరందరితో పాటు మా ముఖ్య నాయకులైన మా సలహాదారులైనటువంటి మా పెద్ది వెంకటనారాయణ గౌడ్ గారు కూడా హాజరు కాబోతున్నారు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో ఉండబడిన అన్ని పార్టీ అధ్యక్షులు, మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, టీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాలోత్ కవిత గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ గారు, బీజేపీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, new democracy CPIML new democracy నాయకులు గౌని ఐలయ్య గారు, మరి వీరందరూ కూడా మరి సమావేశానికి రాబోతున్నారు. అదేవిధంగా ఇంకొక ముఖ్య అతిథి మన వద్దిరాజు రవిచంద్ర రాజ్యసభ సభ్యులు గారు, వారు కూడా రాబోతున్నారు. అదేవిధంగా మా గౌడ ముద్దుబిడ్డ, ఇంకో ముద్దుబిడ్డ స్వామి గౌడ్ గారు కూడా రాబోతున్నారు.
ఈ ఏది ఏమైనా మహబూబాబాద్ జిల్లాలో ఉండబడిన గౌడ సోదరులందరూ మరి అన్ని గ్రామాలలో ఉన్న మా కల్లుగీత కార్మికులు, కర్షకులు, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న అందరి నాయకుడు, బహుజన నాయకుడు కనుక మహబూబాబాద్ జిల్లాలో ఉన్న అన్ని కుల సంఘాలు కానీ అన్ని వివిధ సంఘాల అందరు నాయకులు కూడా హాజరు కావాలని, అదేవిధంగా రేపు 9 గంటలకు పొన్నం ప్రభాకర్ గారు 16వ తారీఖు 9 గంటలకు పొన్నం ప్రభాకర్ గారు మహబూబాబాద్ రాబోతున్నారు. వారికి ఘన స్వాగతం పలకడానికి ఉన్న అన్ని సంఘాల నాయకులు కూడా ఘన స్వాగతం పలికి మరి పొన్నం ప్రభాకర్ గారిని మరి ఫాతిమా హై స్కూల్ నుండి, అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్ నుండి, నెహ్రూ సెంటర్ నుండి, ఏరియా హాస్పిటల్ నుంచి, అండర్ బ్రిడ్జ్ నుంచి మరి కొరివిగేటు కాడిపోయి మా ముద్దు బిడ్డైన మా బహుజన నాయకుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆడ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభలో మా గౌడ ముద్దు బిడ్డలందరూ కూడా పాల్గొంటారు. పాల్గొని వారి ముఖ్య సలహాలు, సూచనలు, వారి అమూల్యమైన సందేశం కూడా ఇస్తారు. కనుక మన మహబూబాబాద్ జిల్లాలో ఉన్న గౌడ ముద్దు బిడ్డలంతా హాజరుకై మరి ఈ సమావేశాన్ని అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ
మూలల నుండి ప్రతి గ్రామం నుండి గౌడ బిడ్డలందరూ ఐక్యమై సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గౌడ ముద్దుబిడ్డ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు 16వ తారీఖు ఉదయం 10 గంటలకు మానుకోట జిల్లాకు చేరుకోవడం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా ఈ జిల్లాలో ఉండబడిన గౌడ బిడ్డలందరూ ప్రతి ఇంటికి ఒక్కరుగా, ప్రతి ఇంట్లో ప్రతి పౌరుడుగా సన్నద్ధమై పెద్ద ర్యాలీగా మహబూబాబాద్ చేరుకోవడం జరుగుతూ ఉంది. నలుమూలలా ఉన్న గౌడ బిడ్డలందరూ కూడా ఏకమై మానుకోట పట్టణానికి చేరుకోవడానికి అందరు ఇప్పటికే సన్నద్ధం కావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే అన్ని ప్రాంతాల నుండి అంతా ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశాలు ఉద్యోగ ఇప్పటికీ కూడా ఇంకా మా సంఘాల నాయకులు ఇప్పటికీ ప్రచారంలో ఉన్నారు. కావున అధిక సంఖ్యలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయే భారీ బైక్ ర్యాలీ, అదేవిధంగా బహిరంగ సభ కనీవిని ఎరగని విధంగా ఇప్పటి వరకు మహబూబాబాద్ జిల్లాలో ఏ ఒక్క సంఘం ఏ పార్టీ కూడా చేయనట్లుగా సుమారుగా 10,000 మందితోటి ర్యాలీ చేయబోతున్నాం. సుమారుగా 1000 నుంచి 2000 బైకులతోటి మేము ర్యాలీ చేయబోతున్నాం. మహబూబాబాద్ మొత్తం నా భూతో నా భవిష్యత్తు లాగా ఈ కార్యక్రమం చేయడానికి మా సంఘ నాయకులందరూ పూనుకున్నాం. కావున రేపు జరగబోయే కార్యక్రమానికి గౌడ బిడ్డలు తెలిసి తెలవక ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అందరు ఈ వార్తను తెలుసుకొని, ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వార్తలను తెలుసుకొని మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కమిటీ ఆహ్వానాన్ని మన్నించి ఈ విలేకరుల సమావేశానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బహుజన వీరుడు గౌడ ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఈ నెల 16వ తేదీన నిర్వహించాలనే సంకల్పంతో మేము చేస్తున్న ప్రతి కార్యక్రమానికి మొదటి నుండి గత 6 నెలలుగా అడుగడుగునా వెంట నిలుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ కవరేజ్ కూడా ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీడియా సోదరులకు ఈ సందర్భంగా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ 16వ తేదీ వరకు కూడా మీ సహకారం, మీ యొక్క ప్రేమ, మీ యొక్క ఆదరణ ఇదే విధంగా కొనసాగాలి అనే ఉద్దేశంతో ఈరోజు మనం మరొకసారి ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం. 16వ తేదీన జరిగే కార్యక్రమానికి అనేక మంది అతిథులు, గౌడ ప్రముఖులు హాజరవుతున్నారు. వాటి వివరాలను మా అధ్యక్షుల వారు తెలియజేస్తారు. అదేవిధంగా ఆ రోజు కార్యక్రమానికి మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న 18 మండలాల నుండి సుమారు 10,000 మంది వరకు బీసీ బిడ్డలు, బహుజనులందరూ తరలి వచ్చి మన సత్తాను మహబూబాబాద్ గడ్డ మీద ప్రదర్శించే కార్యక్రమం ఉంటుంది. మాకు నూతనంగా ఏర్పడ్డ యోజన కమిటీ ఆధ్వర్యంలో 2500 బైకులతో ఒక భారీ బైక్ ర్యాలీని కూడా ఈ కార్యక్రమం సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. వచ్చే అతిథులకు ఫాతిమా స్కూల్ నుండి సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన కురవి గేటు వరకు భారీ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ విగ్రహం దగ్గరే సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ సభ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ప్రతి కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని మండలాల నుంచి ఇప్పటి వరకు ఇంకా సమాచారం అందని వారు ఎవరైనా ఉన్నా మీడియా ద్వారా మేము పలుకుతున్న ఈ ఆహ్వానాన్నే వారికి వ్యక్తిగతంగా ఇచ్చిన ఆహ్వానంగా స్వీకరించి తాము రావడంతో పాటు తమ వెంట మరికొంతమంది బహుజన బిడ్డలను తీసుకొని 16వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఖచ్చితంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి రావాలని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి ఒక నమస్కారం తెలిపి బహుజనులు రొమ్ము విరుచుకొని నిలబడే విధంగా ఈ గడ్డపైన మన గొంతు వినిపించాలని కోరుతూ, అదేవిధంగా ఆ రోజు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు దయచేసి కార్యక్రమం ముగిసే వరకు మీకు కొంత అసౌకర్యం కలిగిన పని ఒత్తిడి వల్ల మేము నిర్వహణ కమిటీ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీరు కూడా బహుజన బిడ్డలుగా మన కార్యక్రమాన్ని భారీ స్థాయిలో కవరేజ్ చేయాలని హృదయపూర్వకంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రెస్ మీటు పెట్టడం వెనకాల ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. ఏంటంటే గత 6 నెలల నుంచి మా విగ్రహ కమిటీ అహోరాత్రులు ఇది మానుకోట హెడ్ క్వార్టర్లో పెట్టాలని 15 సంవత్సరాల మా చిరకాల కోరిక 16వ తారీఖు నాడు నెరవేరబోతున్న సందర్భంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏంటంటే ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా కావచ్చు, మనం ఉన్న ఇప్పుడు ప్రజెంట్ జిల్లాలో కావచ్చు, గౌడ బిడ్డలు గౌడ బిడ్డలే కాక బహుజనులు అన్ని కులాలు కూడా, అన్ని కుల సంఘాలు కావచ్చు, అందరూ కూడా బహుజన వీరుని కోసం మా కులమైనప్పటికీ అన్ని కులాల కోసం పోరాడినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న కోసం అందరూ కూడా వేలాది మందిగా తండోపతండాలుగా ఒక పండుగ వాతావరణం వచ్చేలా అందరూ కూడా ఈరోజు 16వ తారీఖు నాడు ఫాతిమా స్కూల్ నుండి కొరుగేటు వరకు తప్పకుండా మాతో పాటు మమేకమై మీరు కూడా ఒక పండుగ వాతావరణంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా తెలియజేయంటే అందరూ కూడా కొంతమంది గత 6 నుంచి పోరాడుతున్నాము, ఎవరు కూడా కొంతమంది మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు ఈ 2 రోజుల నుంచి అంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకవేళ పిలవనందుకు వారందరికీ క్షమాపణ మా విగ్రహ కమిటీ తరఫున క్షమాపణ చెప్పుకుంటూ ఇదే పిలుపుగా భావించి మీరందరూ కూడా మీ శక్తివంతం లేకుండా ఒక్కొక్కరు 10 మంది చొప్పున తీసుకొని వస్తే 10,000 కాదు 20,000 వరకు వచ్చే విధంగా మేమందరం జనసమూహాన్ని సమకూర్చినట్టయితే రేపు రాబోయే ఈ యొక్క తరానికి ఈ మనం మా గౌడ సోదరులు ఇంకా మా పిల్లలు అందరికీ భవితరాలకు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగించే విధంగా ముందుకు రావాలని, అన్నిట్లో మనం ముందుండాలని కోరికతోని మా సర్వాయి పాపన్న 300 సంవత్సరాల కింద చరిత్రను ఇప్పటికి కూడా మాట్లాడుకుంటున్నాం అంటే ఈ రోజుల్లో ఆయన ఎంత పోరాట పటిమ గలవాడో మనం అర్థం చేసుకొని ఆయన ఆ యొక్క విషయాలు ఆ రోజు మనకు ముఖ్యులు మన పెద్దలందరూ కూడా అతిథులుగా వచ్చే మా పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, మహేష్ గౌడ్ గారు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు మా గౌడ సంఘ ప్రతినిధులు, ప్రొఫెసర్లు ఎంతోమంది ఉన్నారు. వారి సలహాలు సూచనలు తీసుకొని ఇంకా ముందు ముందు పోయే విధంగా.
సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కార్యక్రమము నడుస్తున్నటువంటి కార్యక్రమము చివరి దశలకు చేరుకొని రేపు ఆగస్టు 16వ తారీఖు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించబోతున్నందుకు మా గౌడ జన బంధువులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, భవిష్యత్తు లోపల అన్ని వర్గాలను కలుపుకొని పోయేటువంటి బహుజన యుద్ధవీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆవిష్కరణ కోసం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బహుజనులను అందరినీ కూడా తరలించేటువంటి కార్యక్రమం నడుస్తున్నది. కాబట్టి విఘ్నులైనటువంటి బహుజన ముద్దు బిడ్డలారా, అందరూ కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క విగ్రహావిష్కరణకు రావాల్సిందిగా మా విగ్రహావిష్కరణ కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్యక్రమం అనేటువంటిది 16వ తారీఖు ఉదయం 9 గంటలకు బైక్ ర్యాలీ అనేటువంటిది ప్రారంభమవుతున్నది. సుమారుగా 2000 మంది బైకులతోటి.